హాయ్ అండి, welcome back to my channel. ఈరోజైతే నేను ఒక ముఖ్యమైన విషయం చెప్దామని ఈ వీడియో చేస్తున్నాను. గవర్నమెంట్, ఏపీ గవర్నమెంట్ మనకి ప్రకటించిన విధంగా అందరికీ ఉచితంగా ఇల్లులు ఇచ్చే కార్యక్రమం అయితే స్టార్ట్ చేసింది. ఆల్రెడీ అప్లికేషన్స్ అయితే సచివాలయంలో తీసుకుంటున్నారు. ఈ విషయం నాకు కూడా వేరే వాళ్ళు చెప్పారనమాట. అంటే మాకు కూడా హౌస్ లేదు, సో ఈసారి నేను అప్లై చేద్దాం అనుకుంటున్నాను. లాస్ట్ టైం అయితే అప్లై చేయడం అవ్వలేదండి, అప్పుడైతే మాకు రేషన్ కార్డు అది లేదు. సో ఈసారి అయితే అప్లై చేద్దామని చెప్పి గట్టిగా అనుకున్నాను. ఆ సచివాలయంకి వెళ్ళి నేను డీటెయిల్స్ అన్నీ కూడా కనుక్కున్నాను. ఆ వివరాలన్నీ కూడా నేను ఈ వీడియోలో మీకు చెప్తాను. ఫస్ట్ అయితే మనం ఒక అప్లికేషన్ తీసుకోవాలండి. అప్లికేషన్ కూడా సచివాలయం వాళ్ళే చెప్తారు. అది తీసుకున్న తర్వాత మనం ఇంట్లో ఉన్న ఆడవాళ్ళ పేరు మీద అప్లై చేసుకోవాలి. అప్పుడైతే మనకి త్వరగా రావడానికి వీలుంటుంది. మీ ఇంట్లో భార్య ఉంటుంది కదా, భార్య పేరు మీద తీసుకోవాలన్నమాట. ఫస్ట్ మనకి ఆధార్ కార్డు కంపల్సరీ అండి. ఆధార్ కార్డ్, అలాగే మనకి రేషన్ కార్డు ఉండాలి. రేషన్ కార్డ్ తర్వాత పాన్ కార్డు ఉండాలి. పాన్ కార్డ్ నెక్స్ట్ ఏమో మనకి ఓటర్ ఐడి కంపల్సరీ ఉండాలండి. అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్, ఇవి ఇవన్నీ తీసుకొని మనం జెరాక్సెస్ అన్నీ ఉంచుకోవాలి. అలాగే మీ హస్బెండ్ కూడా సేమ్ జెరాక్సెస్ అన్నీ కాపీస్ ఉంచుకొని మనం టూ ఫొటోస్ని మనం ఈ అప్లికేషన్కి అనేది ఫిల్ చేసి మన సైను, అలాగే మన ఇంటి మనం ఆ రెంట్కుండే ఇంటి అడ్రస్, ఇంకా మన మొబైల్ డీటెయిల్స్ అన్నీ కూడా మనం ఫిల్ చేసి ఇవ్వాలండి. కొత్తగా హౌస్ అప్లై చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఈసారి తీసుకుంటారంట. అంటే ఇంతకుముందు అప్లై చేసుకున్న వాళ్ళకి ఇప్పుడు మరి అప్లై చేసుకోరంట. ఇంకా మనం ఆధార్ కార్డ్ తీసుకుని వెళ్తే ఆయన సిస్టంలో చెక్ చేస్తున్నారండి. అంటే మనం ఇంతకుముందు తీసుకున్నట్లయితే, అదే ఇంతకుముందు మనం అప్లై చేసినట్లయితే అది మనకి సిస్టంలో చూపిస్తుంది. అలా అప్లై చేయలేని వాళ్ళు మాత్రమే మనం అక్కడ అప్లికేషన్స్ అనేవి వాళ్ళు తీసుకుంటున్నారు. మీ దగ్గర ఈ నేను చెప్పిన డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నట్లయితే మీరు హౌస్కి అప్లై చేసుకోవచ్చు. నేను కూడా ఇప్పుడు ఆఫ్టర్నూన్ అప్లై చేయడానికి వెళ్తున్నాను. మొత్తం అన్నీ కూడా జెరాక్సెస్ అన్నీ సెట్ చేసుకొని ఉంచుకున్నానండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఇలా హౌస్కి అప్లై చేద్దాం అనుకుంటున్నా అనుకుంటూ ఉంటారు కదండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేయండి. ఎందుకంటే మళ్ళీ ఎప్పుడు తీసుకుంటారో తెలియదు కదా. వాళ్ళు ఒక టెన్ డేస్ నుంచి అప్లికేషన్స్ అనేవి తీసుకుంటున్నారంట. ఇంకా టైం అడిగితే ఇంకా ఉందమ్మా అని చెప్పారు. సో మీరు కూడా మీ దగ్గర ఉన్న సచివాలయంలో వెళ్ళి డీటెయిల్స్ అన్నీ కనుక్కోండి. అప్లై చేద్దాం అనుకున్న వాళ్ళందరూ అప్లై చేయండి. ఎవరైనా తెలియని వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. నాకు కూడా ఎవరికైనా చెప్తే బాగుంటుందని చెప్పి ఈ వీడియో చేయడం జరిగింది. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you, bye bye.